Hi, hello everyone, welcome back to our channel. Friends, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా విజిట్ చేస్తుంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా వచ్చే ప్రతి జాబ్ అప్డేట్ అందరికంటే ముందు పొందవచ్చు. ఫ్రెండ్స్, Flipkart మీరు వేర్ హౌస్లో జాబ్ చేయాలనుకుంటే Flipkart Warehouse నుంచి ఈ జాబ్ డీటెయిల్స్ తీసుకురావడం జరిగింది. ప్రజెంట్ హైదరాబాద్లో 200 ఓపెనింగ్స్ అనేది Flipkart వేర్ హౌస్లలో ఉన్నాయి. హైదరాబాద్లోని మేడ్చల్, అలాగే Sangareddy, పటాన్చెరు లొకేషన్స్లో ఈ వేర్ హౌస్లు ఉన్నాయి. ఇందులో టోటల్గా 200 వేకెన్సీస్ ఉన్నాయి. మేల్స్కి, ఫిమేల్స్కి ఇద్దరికీ ఉన్నాయండి అవకాశాలు. మీరు హైదరాబాద్లో వర్క్ చేయాలనుకుంటే ఖచ్చితంగా మీకు జాబు స్పాట్ జాయినింగ్ అనేది ఇస్తాము అనేది వీళ్ళు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మీకు వెంటనే జాబ్ కావాలనుకుంటే Flipkart వేర్ హౌస్కి అప్రోచ్ అవ్వండి. ఎలా అప్లై చేసుకోవాలి, దీని పూర్తి డీటెయిల్స్ ఏమున్నాయి అనేది ఒకసారి పూర్తిగా తెలుసుకుంటే, Urgent requirement for Flipkart picking, loading, unloading and DO scanning విభాగాల్లో ఈ ఉద్యోగ అవకాశాలు ఉంటాయని మనకు తెలియజేస్తున్నారు. Company వచ్చేసి Flipkart, జాబ్ Location Sangareddy, పటాన్చెరు, అలాగే మేడ్చల్లో కూడా ఉన్నాయండి. ఇది అప్డేట్ చేయాల్సి ఉంటుంది కాబట్టి మేడ్చల్లో కూడా ఉన్నాయి. ప్రజెంట్ ఇక్కడ కూడా ఓపెనింగ్స్ వచ్చాయని తెలియజేయడం జరిగింది. ఇంటర్వ్యూ డేటు 26, 27 ఆగస్టు 2024. ఈ 2 డేస్లో మనకి ఇంటర్వ్యూస్ అనేది వీళ్ళు నిర్వహించడం జరుగుతుంది. 26 అంటే మండే, రేపు మండే అండ్ మంగళవారం 2 రోజులు ఇంటర్వ్యూస్ అనేసి నిర్వహిస్తారు. కంపల్సరీ ఇవి 200 వేకెన్సీ ఉన్నాయి కాబట్టి తొందరగా ఫిల్ అవుతాయి. కాబట్టి మీరు ఈ సాలరీ విషయానికి వస్తే 15,000 నుంచి 18,000 నుంచి 18,000 వరకు ఎర్న్ చేసుకోవచ్చు. ESI, PF cut అవుతుంది. అందులోనే కట్ అయ్యి మీకు టేక్ హోమ్ 15 నుంచి వస్తుంది. అలాగే 18,000 వరకు, 20,000 కూడా ఎర్న్ చేసుకోవచ్చు. ఫిమేల్స్, మేల్స్ అయితే. ఫిమేల్స్కి మాత్రం 15 నుంచి 18 మధ్య లోపల వస్తుందండి. నైట్ షిఫ్ట్ అలవెన్సెస్ ఉన్నాయి. ఫర్ డేకి వచ్చేసి 120 రూపీస్ అనేది ఇస్తారు నైట్ షిఫ్ట్కి. టూ టైమ్స్ కంపెనీ వారే మీకు ఫుడ్ అనేది ఇస్తారు. ఫ్రీ ఫుడ్ ఉంటుంది. ఇందులో ఎలాంటి మనీ అనేది పే చేయాల్సిన అవసరం లేదు. టూ టైమ్స్ మాత్రం ఫ్రీ ఫుడ్ ఉంటుంది కంపెనీ నుంచే. అలాగే ట్రావెలింగ్ కూడా ఫ్రీ ఉంటుంది. మీకు ఎక్కడైతే మీ లొకేషన్స్లో బస్ వస్తుంది అనేది అక్కడ ఇంటర్వ్యూకి వచ్చాక ఇంటర్వ్యూలో చెప్తారు. టోటల్గా చాలా లొకేషన్స్ ఉన్నాయి మీకు బస్ ఫెసిలిటీ. కానీ మెన్షన్ చేసింది ఒకటి Sangareddy, లింగంపల్లి లొకేషన్స్ మాత్రం మెన్షన్ చేశారు. చాలా ఉన్నాయండి. మీకు దగ్గరలో అయితే మీరు హాస్టల్ కానీ సరౌండింగ్లో తీసుకోవచ్చు. అక్కడ లింగంపల్లి నుంచి మొదలు పెడితే పటాన్చెరు, ఇస్నాపూర్ అటు సైడు మీకు 4,000 లోపే ఉంటుంది హాస్టల్ ఫీజు. రూమ్స్ కూడా 3,000, 4,000 లోపే ఉంటాయి. మీరు బ్యాచిలర్స్ అయితే రూమ్ తీసుకోవచ్చు. లేదు ఫిమేల్స్ అయితే అక్కడ హాస్టల్ కూడా తీసుకోవచ్చు. 4,000 లోపే ఉంటాయి కాబట్టి మంచి తక్కువలో ఉంటాయి. మళ్ళీ మీకు ఇక్కడ సాలరీ కూడా మంచిగా ఎర్న్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇది పటాన్చెరు లొకేషన్ అయితే. షిఫ్ట్లో అయితే చూసుకుంటే ఏబీసీ ఉంటుంది.
ఏ షిఫ్ట్ వచ్చేసి మార్నింగ్ 8:30 AM నుంచి అలాగే ఈవినింగ్ 5:30 PM వరకు ఉంటుంది. అలాగే బి షిఫ్ట్ వచ్చేసి 11:30 AM నుంచి నైట్ 8:30 PM వరకు ఉంటుంది. సి షిఫ్ట్ వచ్చేసి నైట్ 8:30 PM నుంచి మార్నింగ్ 5:30 AM వరకు ఈ షిఫ్ట్లు ఉంటాయండి. ఖచ్చితంగా మీకు morning shift and afternoon shift, AB shift అనేది ఫీమేల్కి ఇస్తారు, నైట్ షిఫ్ట్ అనేది మేల్స్కి ఉంటాయి. అంటే ఇందులో అన్నీ ఉంటాయి మేల్స్ అండ్ ఫీమేల్స్, కానీ మెయిన్గా ఏబీ షిఫ్ట్ అనేది ఫీమేల్స్కి ఎక్కువ రిఫర్ చేస్తారు, ప్రిఫరెన్స్ అనేది వాళ్ళకి ఇస్తారు. ఓకేనా? వాళ్ళకి నైట్ షిఫ్ట్ మాత్రం ఇవ్వరండి. మీకు కావాల్సిన డాక్యుమెంట్ వచ్చేసి resume, Aadhaar card, bank account details, SSC memo, అలాగే మీకు దగ్గర ఉంటే పాన్ కార్డు, మీ ఫోటో, ఫర్దర్ డీటెయిల్స్ మొత్తం మోర్ కాంటాక్ట్ డీటెయిల్స్ అనేది నేను డిస్క్రిప్షన్లో హెచ్ఆర్ వాళ్ళ డీటెయిల్స్ ఇస్తాను. వాళ్ళు కనుక్కోండి. పూర్తిగా కనుక్కున్న తర్వాతనే మీకు నచ్చితేనే, మీకు ఎలిజిబుల్ అవుతేనే మీరు వెళ్ళండి. మీకు ఆ జాబ్ ఎలా ఉంటుంది అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దాని ద్వారా మీకు నచ్చితేనే వెళ్ళండి, నో ప్రాబ్లం. ఎందుకంటే అక్కడికి వెళ్ళి మళ్ళీ మీకు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీరు ఫోన్లో కాల్ చేయండి, కాల్ చేసి మాట్లాడండి. లేదు మీ వాళ్ళకు రెస్పాండ్ అవ్వకపోతే వాళ్ళ ఫోన్ నెంబర్కి మీ రెజ్యూమ్ అనేది వాట్సాప్ చేయండి. చేస్తే వాళ్ళు రిప్లై ఇస్తారు, కంపల్సరీ ఇస్తారు. దాన్ని బట్టి మీరు ఎలా వెళ్ళాలి, వాళ్ళు లొకేషన్ పెడతారు కంపల్సరీ. ఆ లొకేషన్ బట్టి మీరు అక్కడికి వెళ్ళొచ్చు. ఏ టైంలో ఉంటుంది ఇంటర్వ్యూ అనేది అంటే మార్నింగ్ మీకు 10 వరకు అక్కడ రీచ్ అవుతే అక్కడ 10, 11, 12 వరకు కూడా ఇంటర్వ్యూ జరుగుతూనే ఉంటాయి, రెగ్యులర్గా జరుగుతూ ఉంటాయి కాబట్టి. కానీ ఏంటంటే ఇది మనకి 26, 27 నాడు ఫుల్ పెద్ద డ్రైవ్ చేస్తున్నారు. ఇది జాబ్ మేల్ లాగా. ఆ డ్రైవ్లో మీరు పాల్గొంటే బెస్ట్ అండి, ఎందుకంటే కంపెనీ డైరెక్ట్ తీసుకుంటుంది. దాన్ని బట్టి మీరు ఇలాంటి మధ్యలో ఏ వెండర్ కింద వెళ్ళాల్సిన అవసరం లేదు కాబట్టి ఖచ్చితంగా మీరు డైరెక్ట్ డ్రైవ్ కాబట్టి రేపు ఎల్లుండి 2 days 26, 27 మీరు జాయినింగ్ అవుతా అనుకుంటే కంపల్సరీ ఫ్లిప్కార్ట్లో అది మళ్ళీ ఫాస్ట్ జాయినింగ్ ఉంటుంది. ఇంటర్వ్యూ అయిన తర్వాతనే జాయినింగ్ విత్ ఇన్ 1 డేలో కంప్లీట్గా జాయినింగ్ అనేది ఫాస్ట్ ఉంటుందండి. మీరు ఏది లేట్ చేస్తా అనుకుంటే మీకు లేటే అవుతుంది. కానీ మీకు జాయినింగ్ తొందరగా ఉండి మీకు జాబ్ కూడా తొందరగా చేయాలనుకుంటే కంపల్సరీ మీరు జాయిన్ కావచ్చు. ఓకేనా? ఫర్దర్ డీటెయిల్స్ ఏమన్నా కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ పంపిస్తే ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఇస్తాను. మరొకసారి హెచ్ఆర్ వాళ్ళ డీటెయిల్స్ కాంటాక్ట్ చేయండి. అలాగే మీ డీటెయిల్స్ అన్ని పంపిస్తే వాళ్ళు ఓకే చెప్తారు కంపల్సరీ. మంచి జెన్యూన్ జాబ్ అండి ఇది ఫ్లిప్కార్ట్ది. ఫ్లిప్కార్ట్ మాత్రం ఇప్పుడు స్పాట్ జాయినింగ్ ఉంటుంది కాబట్టి అమెజాన్ అనేది కొంచెం డిలే అవుతుంది. అమెజాన్ మీరు ఇంటర్వ్యూ తర్వాత 15 డేస్ వరకు వెయిట్ చేయాల్సిన అవసరం వస్తుంది కాబట్టి ఈ అమెజాన్ ఫ్లిప్కార్ట్ అలా ఉండదు. ఫ్లిప్కార్ట్ అనేది మనకు ప్రజెంట్ 200 వేకెన్సీస్ అనేది అవైలబుల్ ఉన్నాయి. దాన్ని బట్టి అందుకే మీకు స్పాట్ జాయినింగ్ అనేది కూడా ఇస్తారు. ఇందులో అనేది ఒక వీక్లీ వన్స్ మాత్రమే వీక్ ఆఫ్ ఉంటుంది. ఏది శనివారం ఆదివారం ఏదైనా సరే వీక్లీ మాత్రం వన్స్ ఒకటి ఉంటుంది. అలాగే మీకు 9 అవర్స్ డ్యూటీ ఉంటుంది, 2 టైమ్స్ ఫుడ్ ఉంటుంది.
ఫ్రీ ట్రావెల్ అలవెన్స్ ఉంటాయి. అలాగే మీకు దగ్గరలోనే రూమ్ తీసుకుంటే రూమ్ అలవెన్స్ కూడా మీ కంపెనీ వారు ఇస్తారు, నో ప్రాబ్లం. ఎందుకంటే ఇలా ఓటీస్ కూడా ఉంటాయి. ఓవర్ టైం ఫర్ అవర్కి 100 రూపీస్ వరకు ఎర్న్ చేసుకోవచ్చు. దాన్ని బట్టి కూడా మీరు 20-25 వరకు ఎర్న్ చేసుకోవచ్చు. కానీ ఇందులో మీకు మంచి ఆపర్చునిటీ వచ్చింది, ఇది వినియోగించుకోండి. 10th class ఉంటే సరిపోతుంది. 10th class, intermediate, degree ఏదైనా పర్లేదు. కానీ 18 ఇయర్స్ ప్లస్ అలాగే 30 ఇయర్స్ లోపు వారికి మాత్రం తీసుకుంటారు. మేల్స్ ఫీమేల్స్కి ఇద్దరికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఏపీ తెలంగాణ నుంచి కూడా రావచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఖచ్చితంగా మీరు జాయిన్ అవుతా అనుకుంటే రేపే రండి, వచ్చి కంపల్సరీ జాయిన్ కాండి. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.